ఈరోజు నేను సేమియా ఉప్మా చూపించాలనుకుంటున్నా. ఇందుకోసం నేను మొదటిగా ప్యాన్ పెట్టేసి సేమియాని తీసుకున్నాను. సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై చేసుకునేసి మనము పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోనూ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను, ఆనియన్ కూడా వేసుకుందాము. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఇందులోకే టమోటా, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మరొక 2 నిమిషాలు వేయించుకొని చివరిగా మనము ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసుకుందాము. వాటర్ బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం వేయించిన సేమియా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే త్వరగా రెడీ అయిపోతుందండి ఈ సేమియా ఉప్మా. ఏం చేయాలో టిఫిన్ తోచినప్పుడు ఈ విధంగా చిటికెలో రెడీ చేసుకోవచ్చు ఉప్మా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి.